Ugadi పండుగ రోజున ఉగాది పచ్చడిని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఉగాది రోజున షడ్రుచులతో కూడిన ఈ ఉగాది పచ్చడిని చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది చూసేయండి. అంతకన్నా ముందు హాయ్, హలో, నమస్తే, నేను మీ Ramya. Welcome to Telugu home foods. ఈ ఉగాది పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఒక బౌల్ని తీసుకొని అందులోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసుకోవాలి. తర్వాత ఇందులోకి వాటర్ని వేసి నీట్గా ఒక 2-3 టైమ్స్ వరకు వాష్ చేసుకోవాలి. ఇలా ఈ చింతపండుని కడిగి తీసుకున్న తర్వాత ఈ చింతపండు మునిగే వరకు వాటర్ని వేసుకొని దీన్ని ఒక 15 to 20 minutes వరకు అలా ఉంచాలి. ఈ చింతపండు బాగా నానిన తర్వాత ఈ చింతపండు నుంచి గుజ్జు మొత్తాన్ని తీసుకోవాలి. అలా తీసుకునే ఆ గుజ్జు మొత్తాన్ని చిక్కటి రసంలా చేసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా మనకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో ఈ చింతపండు రసాన్ని వేసుకున్న తర్వాత ఇందులోకి వగరు కోసం లేత మామిడి పిందెల్ని తీసుకొని వాటిని కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. తర్వాత తీపి కోసం బెల్లంని వేసుకోవాలి. ఈ బెల్లంని కూడా ఒక 2 to 3 tablespoons వరకు తురుముకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చేదు కోసం వేపపూతను వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఘాటు కోసం కారంని వేసుకోవాలి. కారం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని సాల్ట్ని కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఈ కారం ప్లేస్లో మీరు మిరియాల పొడిని వేసుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీని మొత్తాన్ని బాగా కలుపుకొని దీన్ని మనం దేవుడికి నైవేద్యంలా నివేదించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఉగాది పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఈ ఉగాది రోజున షడ్రుచులతో కూడిన ఉగాది పచ్చడిని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి.